నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం చూసుకుంటే భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య భీకరమైన పోరు జరుగుతూ ఉంది. అలాగే భారతదేశం పాకిస్తాన్కి తగిన బుద్ధి చెబుతూ ఉంది. అలాగే పాకిస్తాన్ తీరు మాత్రం మారడం లేదు. ఇది ఇలాగే కొనసాగితే కానీ యుద్ధానికి దారి తీయవచ్చని చెప్పేసి విశ్లేషకులు, నిపుణులైతే అభిప్రాయపడుతూ ఉన్నారు. పాకిస్తాన్ బుద్ధి అంతా కుక్కతోక వంకరిలా ఉందని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనం చూసుకుంటే భారతదేశానికి ఏ ఏ దేశాలు సపోర్ట్ చేస్తూ ఉన్నాయని చెప్పి చాలామంది అయితే అడుగుతూ ఉన్నారు. భారతదేశానికి ప్రస్తుతం మనం చూసుకుంటే మొదటగా ఇజ్రాయిల్ సపోర్ట్ చేసింది, రష్యా, అలాగే మనం చూసుకుంటే అమెరికా సపోర్ట్ చేస్తూ ఉన్నాయి, ఫ్రాన్స్ కానీ, ఇటలీ కానీ, జపాన్ కానీ అన్ని భారతదేశానికి సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. భారతదేశం ఎటువంటి చర్యలు తీసుకున్నా మేము మద్దతు తెలుపుతామని చెప్పి తెలుపుతూ ఉన్నాయి. అలాగే మరికొంతమంది ఉండి అన్న గల్ఫ్ దేశాలు, ముఖ్యంగా అరబ్ దేశాలు ఎవరికి సపోర్ట్ చేస్తూ ఉన్నాయని చెప్పేసి చాలామంది సోషల్ మీడియాలో అయితే డౌట్లు అడుగుతూ ఉన్నారు, కొంతమంది అయితే పెడుతూ ఉన్నారు. ముఖ్యంగా వివరాల్లోకి వెళితే ఇండియాకు Saudi Arabia, U A E, Kuwait, Iran, Qatar అయితే సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. కువైట్ దేశం కూడా మేము ఉగ్రవాదానికి వ్యతిరేకమని చెప్పేసి భారతదేశం తీసుకుంటున్న చర్యలకు మేము మద్దతు ఇస్తామని చెప్పేసి ప్రకటించినట్లయితే వార్తలు వస్తూ ఉన్నాయి. విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ మాత్రం మాకు శాంతి మార్గాల ద్వారా మాత్రమే, దౌత్య మార్గాల ద్వారా మాత్రమే ఈ సమస్యకు పరిష్కారం కనుగొనాలని చెప్పి ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం మాత్రం తటస్థంగా ఉంది, కానీ కువైట్ దేశం మద్దతు మాత్రం ఇండియాకే ఉంది. అలాగే భారతదేశానికి మనం చూసుకుంటే కువైట్ దేశం సంపూర్ణ మద్దతునైతే ప్రకటించింది. అలాగే భారతదేశం తీసుకునే చర్యలకు మేము మద్దతుగా ఉంటాము, తీవ్రవాద వ్యతిరేక పోరులో మేము కూడా భాగస్వామ్యులమవుతామని చెప్పేసి. అలాగే కువైట్ దేశం కూడా ఇటీవల మనం చూసుకుంటే చాలా మంది కువైటీ పౌరులను పట్టుకున్న విషయం అందరికీ తెలిసిందే. ఎందుకంటే వాళ్ళు తీవ్రవాద సంస్థలతో టచ్లో ఉండడం వల్ల వాళ్లకు వాళ్ళ కార్యకలాపాలలో వీళ్ళు పాల్గొనడం, కువైట్ దేశం పైన దాడులు చేయాలని చెప్పేసి చాలా తీవ్రవాద సంస్థలు ప్రయత్నించిన విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా కువైట్ దేశం భారతదేశానికి మద్దతునిచ్చి తీవ్రవాద పోరుపైన భారతదేశానికి మద్దతు ఉన్నట్లు తెలిపినట్లు స్థానిక మీడియా పేర్కొంది. అలాగే పాకిస్తాన్కు మనం చూసుకుంటే భారతీయులు బాగా గుర్తుంచుకోవాలన్నమాట. టర్కీ, సిరియా, ఇరాక్, అజర్బైజాన్ మనం చూసుకుంటే ఈ దేశాలైతే పాకిస్తాన్కు చైనా కూడా మద్దతు ఇస్తూ ఉంది. చైనా బహిరంగంగా ఇవ్వలేదు, కానీ మామూలుగా అయితే లోపల అయితే ఆయుధాలు అందిస్తూ ఉంది, మద్దతు ఇస్తూ ఉంది. బహిరంగంగా చైనా వచ్చేసేసరికి ఇద్దరు దౌత్య మార్గాల ద్వారా, శాంతి మార్గాల ద్వారా చర్చించుకోవాలని చెప్పేసి చైనా ప్రకటించింది. ఏది ఏమైనా సరే కానీ ప్రస్తుతం భారతీయులు బాగా గమనించండి, భారతదేశానికి ఏ దేశాలు సపోర్ట్ చేస్తూ ఉన్నాయి, ఏ దేశాలు వ్యతిరేకిస్తూ ఉన్నాయని చెప్పి తెలుసుకొని మరి ఇప్పుడే మనం జాగ్రత్త పడవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయా దేశాలకు సంబంధించిన ఉత్పత్తులు కానీ వస్తువులు కానీ కొనుగోలు చేయకుండా ఉండేందుకు ఇది ఒక మంచి సమయం అన్నమాట.
మన భారతదేశానికి మిత్రులు ఎవరో తెలుసుకొని ఆయా దేశాల వస్తువులు మాత్రమే కొనుగోలు చేయాలి. అలాగే భారతదేశానికి ఎప్పుడు మనం చూసుకుంటే రష్యా సపోర్టు, అలాగే ఇతర దేశాల సపోర్టు ఎప్పుడు ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.